దాదాపుగా 60-70% of the students చాలా పూర్గా, అంటే ఫైనాన్షియల్గా పూర్గా ఉన్నారు, చదివించలేని పరిస్థితి ఉంది. అన్ని ప్రొవైడ్ చేసి చేయాలని చూస్తూ ఉన్నారు. గవర్నమెంట్లో అక్కడక్కడ చాలా పెద్ద వ్యవస్థ కాబట్టి అక్కడక్కడ చిన్న మిస్టేక్స్ అయితే అన్నంలో మీకు పురుగులు వెళ్తూ ఉంటారు స్టేట్లో. కానీ మీరు మరి అలా అవ్వాలంటే అన్ని ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. సరే, అప్పుడప్పుడు మిస్టేక్ జరిగింది, మాలాంటి వాళ్ళు కూడా వచ్చి చూస్తారు. అది నువ్వు ఆమెకు అర్థమయ్యేంత చేయలేదు, ఆమెకు అర్థమయ్యేంత.
వండడంలోనే ప్రాబ్లం అది.
కుక్ ఏడు? హెడ్ కుక్కుని రమ్మనండి.
సరిగా వండట్లే మీరు.
కుక్కుని రమ్మనండి. గ్రేడ్ 2 కుక్ ఉంది కదా, ఆయన ఎందుకు పని చేయట్లేదు? కొత్త విజిట్లు వస్తాయి, అన్ని హాస్టల్స్ ఇక్కడ క్లీన్.
పాతది వాడుతున్నారా ఏంటి?